హరే కృష్ణ. ప్రియమైన భక్తులారా, ఏది జరిగినా మన మంచికే అండి. మన జీవితంలో ఏదైతే జరుగుతుందో అది మన మంచి కోసమే జరుగుతుంది. ఇది సత్యం. దీనిని అర్థం చేసుకోవడానికి నేను మీకు ఒక చిన్న కథను చెప్తాను. కథను జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. కథను పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఒక అడవిలో ఒక సాధువు వద్దకు ఒక యువకుడు వచ్చి ఎంతగానో దుఃఖిస్తున్నాడు. అప్పుడు ఆ గురువు, నాయనా ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు, మహాత్మా, నేను సంపాదించిన ధనాన్ని దారిలో వస్తున్నప్పుడు దొంగలు దోచుకుపోయారు. ఇప్పుడు నేనేం చేయాలి అంటూ బోరున ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ గురువు, నాయనా నీకు ఏదైతే జరిగిందో అది నీ మంచికే జరిగింది, ఏం బాధపడకు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు మీరేం మాట్లాడుతున్నారు? ఆ దొంగలు నేను కష్టపడ్డ ధనాన్ని దోచుకుపోయారు. నేను ఇంటికి వెళ్దామన్న నా వద్ద ఏమాత్రం ధనం లేదు. ఆ ధనంపై నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. మీరేమో జరిగిందంతా మంచికే అంటున్నారు. ఇదేమి మంచి, నాకు ఏమి మంచి జరగలేదు, నాకు అంతా నష్టమే జరిగింది అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా నేను ఎందుకు అలా చెప్పానో నీకు అర్థం కావాలంటే నేను నీకు ఒక చిన్న కథను చెప్తాను విను అంటూ కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం ఒకసారి ఒక ఊరిలో భయంకరమైన వరద వచ్చి ఊరిని అల్లకల్లోలం చేసింది. అదే గ్రామంలో ఒక పేద రైతు కుటుంబం ఉండేది. అతని ఇల్లు కూడా ఆ వరదల్లో పూర్తిగా మునిగిపోయింది. ఇప్పుడు వారి వద్ద తినడానికి తిండి లేదు, ఉన్న ఆహారం ధాన్యాలు కూడా వరదలో కొట్టుకుపోయాయి. అంతా నష్టమే జరిగింది. ఆ రైతుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతను తన తండ్రితో ఇలా అంటున్నాడు, నాన్నగారు మీరు ఎందుకు బాధపడుతున్నారు? జరిగిందేదో మన మంచికే జరిగింది, మీరు బాధపడకండి అని అన్నాడనమాట. ఆ మాటలు విన్న తండ్రికి విపరీతమైన కోపం వచ్చింది. నువ్వేం మాట్లాడుతున్నావు? ఇది మన మంచి కోసం జరిగిందా? మన ఇల్లు వరదల్లో మునిగిపోయింది. ఇప్పుడు తినడానికి మన వద్ద తిండి కూడా లేదు, మన వద్ద ధనం లేదు, అంతా నాశనం అయిపోయింది. ఇందులో ఏం మంచి ఉంది అని అడిగాడనమాట. అప్పుడు ఆ కుమారుడు, లేదు నాన్న, ఇది మన మంచి కోసమే జరిగింది అని అంటాడు. ఇలా తన కొడుకు పదే పదే అదే మాటను అనడంతో తండ్రికి ఇంకా విపరీతమైన కోపం వచ్చి అతడిని కొట్టి ఇక్కడి నుండి వెళ్ళిపో, మళ్ళీ నాకు కనిపించకు అని కూడా
నీ మంచి కోసమే అనుకో అంటూ అతన్ని అక్కడి నుండి కొట్టి పంపించేశాడు. ఇక ఆ కుమారుడు ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా చీకటి పడిపోయింది. పొద్దున్న వెళ్ళిన కుమారుడు ఇంకా తిరిగి రాలేదు. నేను కొట్టడం వల్లే నా కుమారుడు ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు అంటూ అతను చాలా బాధపడుతున్నాడు. అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళని కాపాడడానికి ఒక పడవ వచ్చింది. ఆ పడవలోకి అందరినీ ఎక్కిస్తున్నారు. అప్పుడు ఆ రైతు భార్య, చూసారా, తన కుమారుణ్ణి మీరు కొట్టి పంపేశారు,
ఇప్పుడు అంతా మంచిగానే జరిగింది. మనల్ని కాపాడటానికి పడవ వచ్చింది. ఇక మన ప్రాణాలకు ఏ ప్రమాదం లేదు అని అంటుంది. అప్పుడు ఆ రైతు కోపంతో, మీకు అర్థం కావడం లేదు, మనకి ఏం మంచి జరగలేదు, కాపాడడం వాళ్ళ ధర్మం, ప్రాణాలైతే మిగిలాయి, కానీ మన వద్ద ఇల్లు, ఆహారం, ధనం ఏమీ లేవు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం, ఏం పని చేస్తాం, ఏం తింటాం అని అంటాడు. అప్పుడు అతని భార్య, మన వద్ద ధనం లేకపోయినా మన ప్రాణాలైతే ఉన్నాయి కదా, ఏదో ఒక పనిని చేసుకొని బతుకుతాం అని ధైర్యం చెప్తుంది. అప్పుడు ఆ రైతు, నేను ఎన్నో రోజుల నుండి కొంత ధనం ఇంట్లో దాచి ఉంచాను, ఇప్పుడు ఆ ధనం మొత్తం వరదలో కొట్టుకుపోయింది, ఇక నాకు ఏం మిగల్లేదు అంటూ బాధపడుతున్నాడు. అలా వాళ్ళు వేరే ఊరికి వెళ్ళి జీవిస్తున్నారు. దొరికిన చిన్న చిన్న పనిని చేస్తున్నారు. కొన్ని రోజులకు వరద తగ్గింది. మళ్ళీ ఆ రైతు తన ఊరికి చేరుకున్నాడు. కానీ అతని ఇల్లు పూర్తిగా కూలిపోయింది. అది చూసిన అది చూసి అతడు చాలా బాధపడతాడు. అదే స్థలంలో ఒక చిన్న గుడిసెను వేసుకున్నాడు. అటు పొలంలో ఉన్న పంట కూడా వరద కారణంగా పూర్తిగా చెడిపోయింది. అతనికి ఏం చేయాలో అర్థమే కావడం లేదు. ఒకరోజు రాత్రి తన భార్య వద్ద కూర్చొని మాట్లాడుతున్నాడు. అప్పుడు అతని భార్య, ఎందుకు అంతగా చింతిస్తున్నారు? మీరు నగరానికి వెళ్ళి ఏదైనా ఒక మంచి పనిని చేయండి, అక్కడ మంచిగా ధనం సంపాదించవచ్చు. నేను కూడా ఏదైనా పని చేసుకుంటాను. మనిద్దరం కలిసి పని చేస్తే తొందరగా కష్టాల నుండి బయటపడవచ్చు అని అంటుంది. భార్య చెప్పింది ఆయనకు సరిగ్గానే అనిపించింది. ఇక మరునాడు ఉదయమే ఆ రైతు పని కోసం నగరానికి వెళ్ళిపోయాడు. పని కోసం ఎంతగానో వెతుకుతున్నాడు. కానీ అతనికి ఎక్కడా పని లభించడం లేదు. అటు ఉన్న ఒక్క కొడుకు కూడా ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. అతనికి తన జీవితం మొత్తం శూన్యం అయిపోయినట్లుగా ఉంది. ఇక నిరాశతో ఇంటికి చేరుకున్నాడు. అలా మరి కొంతకాలం గడిచిపోయింది. కానీ అతని జీవితంలో ఎలాంటి వృద్ధి లేదు. ఒకరోజు అతని భార్య అతని వద్దకు వచ్చి, ఎందుకు ఇంతగా చింతిస్తున్నారు? మీరు ఒకసారి ప్రయత్నం చేసి ఆపేశారు. మీరు మళ్ళీ నగరానికి వెళ్ళి మంచి పని కోసం ప్రయత్నించండి. మీకు ఖచ్చితంగా ఏదైనా ఒక మంచి పని లభిస్తుంది. ఊరికే కూర్చుని బాధపడటం కంటే ఏదైనా ప్రయత్నం చేయడం మంచిది కదా అని అంటుంది భార్య. భార్య చెప్పిన మాట ప్రకారం అతను మరునాడు ఉదయమే నగరానికి బయలుదేరాడు పని కోసం. పని కోసం చాలా ప్రయత్నించాడు. కానీ ఈసారి కూడా అతనికి ఏ పని లభించలేదు. మళ్ళీ నిరాశతో తిరిగి ఇంటికి బయలుదేరాడు. అలా వెళ్తున్న అతనికి దారిలో ఒక సాధువు ఎదురుగా వచ్చి అతనితో ఇలా అంటున్నాడు.
నాయనా, ఏం జరిగింది, అంతలా ఎందుకు బాధపడుతున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చెప్పమంటారు? మహాత్మా, నన్ను దరిద్రం వెంటాడుతూ ఉంది. అంతా బాగానే ఉంది అని అనుకునే లోపే ఒక వరద వచ్చి మా జీవితాన్ని అల్లకల్లోలం చేసింది. ఆ వరదలో నా ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు నా వద్ద ధనం లేదు. తిందామంటే తిండి కూడా సరిగ్గా లభించడం లేదు. ఏదో చిన్న గుడిసె వేసుకుని జీవిస్తున్నాను. అన్నిటికంటే నాకు బాధను కలిగిస్తున్న విషయం ఏమిటంటే, నేను కోపంలో నా కొడుకుని కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాను. అప్పుడు నా కొడుకు ఎటో వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా కుమారుని జాడ దొరకలేదు. ఏం చేయమంటారు ఏం చేయమంటారు మహాత్మా అంటూ బోరున ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, ఇందులో అంతగా బాధపడే విషయం ఏముంది? నీకు ఏదైతే జరిగిందో మంచిగానే జరిగింది కదా అని అంటాడు. అది విన్న ఆ వ్యక్తికి చాలా కోపం వచ్చింది. మహాత్మా, మీరేం మాట్లాడుతున్నారు? నేను ఇంతగా బాధపడుతూ ఉంటే మీరు జరిగిందంతా మంచికే అని అంటున్నారు. ఇందులో మంచి ఏమున్నది? నా కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం మంచి ఎలా అవుతుంది? నాకు అంతా నష్టమే జరిగింది కదా అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నువ్వు కొద్దిగా ఓపిక పట్టు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ అన్ని ప్రశ్నలకు సమాధానం త్వరలోనే లభిస్తుంది. నువ్వు అతిగా ఆలోచించకు అంటూ ఆ సాధువు అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోయాడు. ఇక ఇతను ఇతను కూడా దారిలో ఇంటికి వెళ్తూ, అందరూ కూడా ఏది జరిగినా మన మంచికే అంటున్నారు, ఇందులో నాకు జరిగిన మంచి ఏమిటో నాకు అర్థమే కావడం లేదు అంటూ ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ ఉదయం పని కోసం నగరానికి చేరుకుని ప్రయత్నం మొదలుపెట్టాడు. కానీ ఈసారి అతని అదృష్టం బాగుండడం వల్ల ఒక పెద్ద వ్యాపారి ఇంట్లో అతనికి పని లభించింది. ఆ వ్యాపారి కూడా చాలా మంచివాడు. ఇలా అతని వద్ద పని లభించినందుకు ఆ రైతుకు చాలా ఆనందం కలిగింది. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు ఆ వ్యాపారి ఆ రైతుని పిలిచి, నా ఇంటి ముందున్న నా ఇల్లు ఖాళీగానే ఉంది, అందులో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, నువ్వు కావాలంటే నీ కుటుంబంతో సహా అందులో సంతోషంగా ఉండవచ్చు అని అంటాడు. అది విన్న ఆ రైతుకు చాలా సంతోషం కలిగింది. ఇక తన భార్యతో కలిసి ఆ వ్యాపారి ఇచ్చిన ఇంట్లో ఎంతో సంతోషంగా ఉంటున్నాడు. ఒకరోజు రాత్రి ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఎవర్రా అని తలుపు తెరిచి చూస్తే ఒక యువకుడు ఒక సంచిని పట్టుకుని ఇంటి ముందు నిలబడి ఉన్నాడు. ఆ రైతు అతన్ని గుర్తుపట్టనే లేదు. అప్పుడు ఆ యువకుడు, నాన్నగారు, నన్ను గుర్తుపట్టడం లేదా? నేను మీ కుమారుణ్ణి. నేను మన ఊరికి వెళ్ళి చూశాను, మీరు అక్కడ కనిపించడం లేదు. వేరే వారిని అడుగుతూ అడుగుతూ వెతుకుతూ వెతుకుతూ బతుకుతూ చివరికి ఇక్కడికి వరకు చేరుకున్నాను. నాన్నగారు, అప్పుడు నేను ఇల్లు విడిచి దూరంగా ఉన్న నగరానికి చేరుకున్నాను. నాకు అక్కడ మంచి పని లభించింది. కొన్ని రోజులు ఆ పని చేసిన తర్వాత ఆ వచ్చిన ధనంతో నేను ఒక చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టాను.
ఆ వ్యాపారం కూడా బాగా వృద్ధి చెంది బాగా లాభాలు వచ్చాయి. ఇప్పుడు బాగా ధనం సంపాదిస్తున్నాను. నా దగ్గర యాభై మంది పనిచేస్తున్నారు. ఆ నగరంలో నేను ఒక పెద్ద ఇల్లును కూడా నిర్మించుకున్నాను. అందుకే మిమ్మల్ని కలిసి మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటాడు. అది విన్న ఆ వ్యక్తి చాలా సంతోషించాడు. అతని ఆనందానికి అంతులేదు. అప్పుడు ఆ యువకుడు, నాన్నగారు, నేను అప్పుడే చెప్పాను కదా, ఏది జరిగినా మన మంచికే అని చెప్పాను. ఒకవేళ ఆ రోజు ఆ వరద రాకుండా ఉంటే ఇదంతా జరిగేది కాదు. ఇలా మనం ఇంత సంతోషంగా ఉండేవాళ్ళం కాదు. నేను నగరానికి వెళ్ళి ఇంత ధనం సంపాదించేవాడిని కాదు అని అంటాడు. అప్పుడు ఆ రైతు, నిజమే, నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ వరద కారణంగానే నాకు కూడా ఒక మంచి పని లభించింది. అంతా మన మంచికే జరిగింది అంటూ అందరూ కలిసి నవ్వుకుంటున్నారు. కథను ముగించిన ఆ సాధువు, నాయనా, కథను విన్నావు కదా, మానవుడి ఆలోచన ఎప్పుడూ గొప్పగా ఉండాలి. మానవుడు భవిష్యత్తు గురించి ఆలోచించలేడు. ఎప్పుడూ జరిగిందంతా కూడా భవిష్యత్తులో మంచికే అని ఆలోచించలేడు. అతడు కేవలం ఈ రోజు గురించి మాత్రమే ఆలోచిస్తాడు. నాయనా, ధర్మబద్ధంగా న్యాయంగా ఉన్న వ్యక్తికి ఎప్పుడు కూడా చెడు జరగదు. ఒకవేళ ఇప్పుడు చెడు జరుగుతున్నా అది భవిష్యత్తులో మంచిగానే మారుతుంది. నాయనా, ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకో, ఇది సమయం, ఇది ఎప్పుడు ఒకేలా ఉండదు. ఇప్పుడు ఉన్న కష్టాలు భవిష్యత్తులో ఉండవు. సమయం మారిపోతుంది. ఏది కొన్ని రోజులే. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా ఏదో ఒక సమయంలో ఆ కష్టాలన్నీ సుఖాలుగా మారిపోతాయి. నాయనా, మన సమయం బాగా లేనప్పుడు ఓపికతో ఉండాలి. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకొని తమ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, మహాత్మా, మీరు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ నాకైతే మొత్తం నష్టమే జరిగింది కదా. నా ధనం మొత్తం పోయింది. ఇప్పుడు నా వద్ద ఏమీ మిగలలేదు కదా. మరి ఇందులో మంచి ఏముంది అని అంటాడు. అప్పుడు ఆ సాధువు తన సంచిలో నుంచి ఒక వజ్రం తీసి ఇస్తూ, నాయనా, నాకు దారిలో ఇది దొరికింది. నేను ఒక సాధువును, నాకు దీనితో ఏమీ పని లేదు. ఇది నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది అంటూ ఆ వజ్రాన్ని అతనికి ఇచ్చేశాడు. ఆ వజ్రాన్ని తీసుకున్న ఆ వ్యక్తి, సాధువు చెప్పింది నిజమే, ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది. ఆ దొంగలు నా ధనం దోచుకొని ఉండకపోతే నేను ఈ సాధువు వద్దకు వచ్చేవాడిని కాదు. ఇక్కడికి రాకపోతే ఆ విలువైన వజ్రం నాకు లభించేది కాదు అంటూ ఆ సాధువుకు ధన్యవాదాలు చెప్పి ఆ వజ్రం నగరంలో అమ్మి వచ్చిన ధనంతో సంతోషంగా జీవిస్తున్నాడు. చూసారా, ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది అని అనుకోవాలి. సమయం ఎప్పుడు ఒకేలా ఉండదు. కష్టం వచ్చినప్పుడు ఓపికతో ఉండాలి. తొందరపాటుతో తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. చూశారు కదా. హరే కృష్ణ.